హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు క్యాబేజీ క్యారెట్ వేసినటువంటి దీంతో నేను మీకు వడలు వేసి చూపిస్తాను. ముందుగా మనం దాంట్లోకి మనము అటుకులు నానబెట్టుకొని అటుకులు వేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొద్దిగా కార్న్ ఫ్లోర్, ఉప్పు వేసుకుని తయారు చేసుకుందాం. ముందుగా పిండిని కలిపేసుకొని మనం వడలు తయారు చేసుకుందాం. ఇది క్యారెట్ క్యాబేజీ కలిపినటువంటి ముద్ద అన్నమాట. ఇది దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, నానబెట్టినటువంటి అటుకుల్ని మనం కొంచెం మెత్తగా కలిసేలాగా మనం కలుపుకుందాము. గట్టిగా పిండినట్టుగా పిసికినట్టుగా తీసుకుందాం. ఎందుకంటే దాంట్లో కనుక వేస్తే అవి విడిపోయినట్టుగా అయిపోయి నూనె అంతా కూడాను వడ కాకుండా విచ్చిపోయినట్టుగా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇట్లా మిక్స్ చేసేసి గట్టిగా మ్యాష్ చేసి వేస్తే పిండిలాగా అయిపోతుంది అనమాట. అటుకులు మనం ముందుగానే ఒక 1 అవర్ బిఫోరే కొంచెం కడిగి నానబెట్టేసుకుంటే మనకి ఇలాగ తయారవుతుంది అనమాట. ముందుగా కలుపుకొని చూద్దాం. దీంట్లోకి కొంచెంగా బైండింగ్ కావాలంటే మనం కార్న్ ఫ్లోర్ వేసుకుందాం. క్యాబేజీ కూడా నేను క్యాబేజీ కాలీఫ్లవర్ కూడా ఒక 5 minutes boil చేశాను. ఎందుకంటే క్యాబేజీ కొంచెం లేతగా ఉంటే కలిసిపోతుంది, కొంచెం ముదిరినట్టుగా ఉంటే కలవదన్నమాట మనకి. అందుకని నేను హాఫ్ బాయిల్ లాగా బాయిల్ చేసి పెట్టాను. దాంట్లోనే ఇవన్నీ వేసి కలుపుతున్నాను అనమాట. దాంట్లోకి మనకి రుచికి సరిపడాగా ఉప్పు తీసుకుందాం, ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక 2, 3 స్పూన్స్ మనం కార్న్ ఫ్లోర్ తీసుకుందాం. మనం శనగపిండి, గోధుమ పిండి, మైదా పిండి అలాంటివి కాకుండా కార్న్ ఫ్లోర్ అయితే అన్నింటికి కూడా బాగా కరకరలాడుతున్నట్టు ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, బైండింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలా కలుపుకుందాము. ఎందుకంటే అటుకులు మ్యాష్ చేసిన అటుకులు అనమాట. మనము ఒక చిన్న గ్లాసు అటుకులు తీసుకొని కనుక మనం కడిగి పెట్టేసుకుంటే అవి నానిపోయి చక్కగా తయారవుతాయి. మనం ఇలా పిసికి గట్టిగా చేయగానే పిండిలాగా అయిపోతాయి అన్నమాట. అటుకులు వేసినప్పటికీ మనం కొంచెం కార్న్ ఫ్లోర్ కానీ, మైదా పిండి కానీ, ఏదన్నా బియ్య పిండి కానీ ఇలా ఏదో ఒకటి బైండింగ్ కోసం వేసుకోవాలి. లేని పక్షంలో అది విడిపోతుంది అనమాట. అటుకులతో చేసింది వేయంగానే కొంచెం ఆయిల్లోకి విడిపోతుంది. అందుకని దీంట్లోకి ఇప్పుడు మనం నానబెట్టినటువంటి ఒక 2 గుప్పెళ్ళు అటుకులు తీసుకున్నాం. అలాగే ఒక 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ పిండి తీసుకున్నాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకున్నాము. తర్వాత క్యాబేజీ చిన్న ఒక 2 గుప్పెళ్ళు క్యాబేజీ, ఒక గుప్పెడు క్యారెట్ ముక్కలు తీసుకున్నాము. అంటే వాటికి మనం ఇంత తూకమని ఏమి లేదు, మనకి ఏది కావాలంటే అంత ఐటెం తీసుకోవచ్చు. ఆ ప్రకారంగా మనం చూసుకొని మన ఇష్టాన్ని బట్టి, మనకు అక్కడ అవకాశాన్ని బట్టి పిండిలోకి వచ్చేలాగా కలుపుకోవడం అనమాట. నేను ఈరోజు రుచికి సరిపడాగా ఉప్పు వేసాను. ఇప్పుడు నూనె కాగింది మనకి. ఈ నూనెలోకి మనం ఈ తయారు చేసుకున్నటువంటి క్యాబేజీ క్యారెట్తో కలిపినటువంటి ఉల్లిపాయలు వేసినటువంటి వడల్ని మనం నూనెలోకి వేసుకుందాం. ఇదిగోండి నూనె కాగింది. దాంట్లోకి మనం ఈ క్యాబేజీ వడలు వేసుకుందాం. వీటిని మనం అటుకులు కలిపినప్పటికీ కూడా అటుకులు అనేది మనం పక్కన బైండింగ్ కోసం కలపడమే కనుక మనం మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు క్యాబేజీ క్యారెట్ కనుక క్యాబేజీ వడలనే మనం అనుకోవాలన్నమాట, చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు కానీ చెప్పినప్పుడు కానీ దానికి టైటిల్గా కానీ ఏది పెట్టాలన్నా క్యాబేజీతో వడ, క్యాబేజీ క్యారెట్ కలిపినటువంటి వెజిటబుల్స్తో వడ వేస్తున్నాం అనమాట. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ పెద్ద ఫ్లేమ్లో కనుక పెడితే మాడిపోతాయి. కొంచెం ఫ్లేమ్లో పెడితేనేమో విచ్చిపోతాయి. మరీ సిమ్లో పెడితే వేగకుండా విచ్చిపోతాయి అన్నమాట. నేను అంతా ఆయిల్లో మిక్స్ అయిపోతుంది. అందుకని కొంచెం ఒక లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం సెకండ్ సైడ్కి టర్న్ చేసుకొని వేయించుకుందాం. వేయించుకునేప్పుడు మటుకు ఇవి జాగ్రత్తగా వేయించుకోవాలి, లేదంటే అంతా నూనెలో కలిసిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు కానీ క్యాబేజీ కానీ క్యారెట్ కానీ ఇవన్నీ కూడాను ఒకదానికంటే ముందు ఒకటి ఊడిపోయినట్టుగా కలిసిపోతాయి, విచ్చిపోతాయి. అందుకని మనం ఇలా వేసుకుందాం. ఒక నిమిషం వేగిన తర్వాత దాన్ని మనం వెనక్కి టర్న్ చేసుకుందాం అన్నమాట. దాన్ని వడలు వేగుతున్నాయి. ఒక 2 వాయిలు అయిపోయాయి. ఇంకా ఇవి మరీ ఎక్కువ సెగ పెడితే మాడిపోయి క్యాబేజీ అంతా మాడు వాసనలాగా వస్తుందన్నమాట. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ క్యాబేజీనే కదా, అందుకని మనం క్యాబేజీ చాలా డెలికేట్గా ఉంటుంది కనుక జాగ్రత్తగా వేయించుకోవాలి. అందువల్ల కొంచెం టైం పడుతుంది వడలు. మళ్ళీ సరిగ్గా వేగకపోతే అందులో పచ్చి ఉండిపోతుంది పిండిలో. కనుక మనం 1-2 సార్లు మెల్లిగా టర్న్ చేసుకోవడం కూడా మెల్లిగా టర్న్ చేసుకొని చక్కగా వేగేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మనం చూసుకొని వేయించుకోవాలి.
ఏమాత్రం కొంచెం సెగ తగ్గినా కూడా ఇందాక నేను మీకు చెప్పా కదా, అలాగా వడలు విచ్చిపోతాయి. సెగ పెరిగితేనేమో అది కాస్తనేమో మాడిపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్త తీసుకొని వేయించుకోండి. అప్పుడు ఇబ్బంది లేకుండా చక్కగా వేగుతాయి, కరకరలాడుతూ బాగుంటాయి. మంచి క్యాబేజీ ఫ్లేవరు, తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, అన్ని రకాల ఫ్లేవర్స్ వేసాము దీంట్లో. కనుక తినటానికి చూడటానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి వేగినవి. వేగినవి మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగో క్యాబేజీతో వడలు తయారయ్యాయి. దీంట్లోకి మనం ప్లెయిన్గా తీసుకోవచ్చు, అలా డైరెక్ట్గా తినచ్చు. ఎందుకంటే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. లేదు సాస్తో తింటాం ఇష్టమైన వాళ్ళు ఇలాగ కొంచెం సాస్ని వేసి నంచుకుంటూ చక్కగా తినచ్చు. ఈ రుచిని కూడా కలిపి ఆస్వాదిస్తే ఇంకా బాగుంటుంది. కనుక మీరందరూ కూడాను ఈ క్యాబేజీ క్యారెట్ కలిపినటువంటి వడల్ని తయారు చేసుకొని తిని ఈ టేస్ట్ని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. ఉంటాను మరి.